అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరూ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఆ కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పదో వచనములో మనం చూసినట్లయితే, దావీదు, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము అని దావీదు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈ సందర్భం మనకు తెలుసు కదా, దావీదు బత్షెబతో పాపం చేసి ఊరియాను చంపిన తర్వాత తన హృదయంలో ఒక అపరాధం అనేది ఏర్పడింది. ఎప్పుడైతే నాతాను ప్రవక్త వచ్చి దావీదును గద్దించాడో దావీదు తెలుసుకున్నాడు, శుద్ధి అనేది బయట మాత్రమే కాదు కానీ ప్రాముఖ్యంగా ఎక్కడ జరగాలి అంటే హృదయములో జరగాలి. హృదయం అనేది శుద్ధమైన హృదయము కలిగి ఉండాలి అని దావీదు గ్రహించి తాను ప్రార్థన చేస్తున్నాడు. స్థిరమైనటువంటి మనసును నూతనముగా పుట్టించు. దావీదు ఇలా చెప్పలేదు, సరిచేయి లేక ఉన్నదానిని శుభ్రం చేయని చెప్పలేదు, కానీ దావీదు ఒక కొత్త దానిని సృష్టించు. ఇది నాన్న మన జీవితంలో కూడా మన పాపపు అలవాట్లు అంటే పాపపు ఆలోచనలు, మన హృదయంలో ఉన్నటువంటి పాపపు ఆలోచనలు కానివ్వండి, పాపపు ఉద్దేశాలు కానివ్వండి, లేక పాపపు కోరికలు కానివ్వండి, లేక మన జీవితంలో పాపం కొరకు అపరాధం కొరకు తీసుకునే ఆ నిర్ణయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మన హృదయంలో నూతనమైనవిగా ఉండాలి. అందుకు దావీదు అంటున్నాడు, పాత దానికి సరిచేయడం కాదు కానీ నాకు నూతనంగా కలగజేయి. నూతనంలో ఏ కల్మషం ఉండదు. దేవుడు భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని సృష్టించినప్పుడు ఎంత నూతనంగా ఉందో అట్టి హృదయాన్ని నాకు కలగజేయి అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. మన జీవితంలో కూడా మన హృదయంలో పాపం ఉన్నప్పుడు మనల్ని కూడా ఆ పాపం మనల్ని సంతోషంలో ఉండనివ్వదు. గనుక ప్రతిరోజు మనం మన హృదయాన్ని సరిచేసుకునే వారుగా ఉండాలి. దావీదు గ్రహించాడు, పాపము మొదట చేతుల్లో కాదు కానీ హృదయంలో అది ప్రారంభమవుతుంది అని. అందుకే మన హృదయంలో ఏ పాపం లేకుండా దేవా నన్ను నూతనమైన హృదయాన్ని కలగజేయని మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి.